హాయ్ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? Welcome to my channel. చలికాలం మొదలైపోయింది. ఇప్పుడు ఎక్కడ చూడు జలుబు దగ్గు స్టార్ట్ అయిపోయాయి. జలుబు వన్ వీక్లో తగ్గుతుంది, కానీ దగ్గు తగ్గట్లేదు. కాబట్టి పది నిమిషాల్లో దగ్గు తగ్గిపోయేలాంటి ఒక చిట్కా చెప్తాను. చిన్నపిల్లలకు ఒకలాగా, పెద్దవాళ్ళకు ఒకలాగా నోట్ చేసుకోండి. దానికి కావాల్సినవి కరక్కాయలు అండ్ తేనె. కరక్కాయల్ని బాగా మెత్తటి పొడిలాగా చేసుకొని ఒక అర టీ స్పూన్ Karakkaya పొడిని ఒక గిన్నెలో తీసుకొని ఒక స్పూను తేనె కలుపుకొని దీన్ని తీసుకుంటే పది నిమిషాల్లో దగ్గు తగ్గిపోతుంది. వన్ ఇయర్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఇది చిట్కా నోట్ చేసుకోండి. ఇప్పుడు చిన్నపిల్లలకి చూద్దాం. వన్ ఇయర్ లోపు బేబీకి మెడిసిన్ క్రషర్ తీసుకొని ఒక స్పూన్ పాలు, మదర్ ఫీడ్ ఉంటే మదర్ పాలు, లేదంటే మామూలు పాలు తీసుకొని ఈ Karakkaya తీసి బాగా ఇలా రంగరించుకొని, ఉగ్గు గిన్నె అంటారు కొంతమంది, పాలాడి అంటారు, దీన్ని తీసుకొని అందులోకి తీసుకొని పిల్లలకి పట్టిస్తే ఇది ఒక రెండు మూడు రోజులు చేస్తే చాలు, దగ్గు చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. Thank you for watching my video.